సో చెప్పండి, సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తయింది గణనాథ నిమజ్జనం. దేశంలో కల్లా అత్యంత పెద్ద గణనాథ నిమజ్జనం చక్కగా పూర్తి చేశారు, మీరు చెప్పండి.
ఇది ఎంతో బ్రహ్మాండంగా పూర్తయింది. ఇప్పుడు అన్నగిడి ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ పరంపరంగా ఏమంటే గణేష్ సంబంధించిన వ్యవస్థ మొత్తం వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు అన్నగిడి అన్నాడు అన్నమాట, పోయినసారికి నాకు ఇట్లా అనిపించింది కొంచెం చేతి, కానీ సార్ ప్రశాంతంగా గణేశుడు గంగమ్మ ఒడిలోకి వెళ్ళాడు కాబట్టి సంతోషము, మంచి జరుగుతుంది సమాజానికి, మంచి ఆలోచన ఉంటుంది, భగవంతుడు మంచి ఆలోచన కల్పిస్తుందని చెప్పి చెప్పడం. భాగ్యనగర్ సంబంధించిన గణేష్ నిమజ్జన కార్యక్రమం ఎంతో బ్రహ్మాండము. రాష్ట్రం మొత్తం ఒక మంచి శోభయాత్ర, ఒక శోభయాత్ర కనబడుతుంది, ఆధ్యాత్మిక వాతావరణం కనబడుతుంది. ఈ సమాజానికి ఒకటే మేము విన్నవిస్తున్నాం, ఎందుకంటే ఈ దేశం బాగుండాలి, సమాజం బాగుండాలి. కాబట్టి ప్రతి వాళ్ళు ఏమంటే స్వదేశీ వస్తువులు వాడండి, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అందరు సహకరించాలని చెప్పేసి అందరికీ మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఒకటి ఏమంటే మంచి పండుగ, అంటే హిందువులను కలిపేటే హిందువుల పండుగలు ఉంటాయి. ఇప్పుడు మిగతా మిగతా వాళ్ళకి ఏమంటే వ్యక్తిగతంగా ఆలోచన ఉంటాయి. కానీ అంటే ఈ యొక్క పండుగతో ఏమంటే కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ అయింది. అంటే మామూలు వాళ్ళు గణపతి తయారు చేసే వాళ్ళు, పూలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, కిరణ్ షాప్ వాళ్ళు అందరికీ బతుకుతున్నాం. అంటే హిందువుల పండుగలు ఏమంటే అందరు జీవించడానికి ఉపయోగపడే పండుగలు హిందువుల పండుగలు. కాబట్టి ఇవి అందరు కలిపేటే అన్నమాట, అందరు ఏకదాటిపై తీసుకొచ్చాడు. ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు ఏమంటారంటే స్వాతంత్ర సమరంలో పోలేమంటే హిందువులందరూ కలపాలి, ఏకదాటిపై తీసుకురావడం ఆలోచనతో ఏమంటే స్వాతంత్ర నా జన్మ కాని ఆలోచన ఆలోచ ఆలోచన ఆలోచించి ఏమంటే ఈ గణేష్ మహోత్సవం ప్రారంభించడం జరిగింది. వారు ప్రారంభించిన గణ ఉత్సవాలు ఏమంటే దేశవ్యాప్తిగా వల్ల హిందువులను కలపడానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్న పండుగ. హిందూ చైతన్యవంతం వస్తుంది, భక్తి మార్గం ఏర్పడుతుంది. చిన్న పిల్లలనే గణేష్ పెడతారు, అంటే వాళ్ళకి ఒక భక్తి మార్గం అలవాటు అవుతుంది. అంటే భక్తి రేపు పొద్దున ఏమంటే భక్తి పెరిగితే ఏమంటే దేశభక్తి పెరిగితే ఏమంటే వాళ్ళు మంచి ఆలోచన పెరుగుతుంది, సమాజానికి ఉపయోగపడే ఆలోచన పెరుగుతుంది. కాబట్టి ఈ పండుగలు సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారు చేయడానికి ఈ యొక్క పండుగలు పనిచేస్తున్నాయి. కాబట్టి మనం పండుగ ఎంతో బ్రహ్మాండం జరుపుకున్నాం, సంతోషం జరుపుకున్నాం, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి, అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి భగవంతుని మార్గంగా కోరుకుంటున్నాం.
ఓకే.